Kolar Gold Fields K G F Chapter one ఈ ఒక్క సినిమాతో ఓవర్ నైట్ లో పాన్ ఇండియా స్టార్ గా క్రేజ్ ని, డిమాండ్ ని సంపాదించాడు యష్. టూ థౌజండ్ ఎయిటీన్ లో రిలీజ్ అయిన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయడంతో యష్ ముందు భారీ ఆఫర్లు క్యూ కట్టాయి. డబ్బు కంటే క్రమశిక్షణకే విలువనిస్తూ కేజీఎఫ్ చాప్టర్ టూకి తన విలువైన నాలుగు సంవత్సరాల కాలాన్ని వెచ్చించాడు యష్. అతనిలా వృత్తి పట్ల సంపూర్ణ నిబద్ధత కలిగిన ఎస్ఎస్ రాజమౌళి ట్రిపుల్ ఆర్ కోసం నాలుగు సంవత్సరాలు అవిశ్రాంతంగా శ్రమించాడు. అందుకు తగిన భారీ విజయాన్ని అందుకున్నాడు. ట్రిపుల్ ఆర్ రెండు వారాల్లో వెయ్యి కోట్ల కలెక్షన్ సాధించి రెండు వేల కోట్లు లాంగ్ రన్ లో కలెక్ట్ చేసే దిశగా పయనిస్తోంది. K G F chapter two April fourteenth world wide గా రిలీజ్ కానుంది. ఈ చిత్రం ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నాడు హీరో యష్. ఈ నేపథ్యంలో యష్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. యష్ తో రాజమౌళి భారీ ప్రాజెక్ట్స్ ప్లాన్ చేస్తున్నారని, అందుకు విజయేంద్ర ప్రసాద్ కథను రెడీ చేస్తున్నారనే ప్రశ్నకు స్పందించారు యష్. ఏ కథకు ఏ హీరో సెట్ అవుతాడనే విషయంలో రాజమౌళి విజన్ పర్ఫెక్ట్ గా ఉంటుందని చెప్పాడు యష్. ఆయన అనుకున్న క్యారెక్టర్ కి నేను కరెక్ట్ అని రాజమౌళి భావిస్తే నేను నటించడానికి రెడీ అని యష్ స్పష్టం చేశారు. ఈ కాంబినేషన్ సెట్ అయితే ఖచ్చితంగా ఇండియన్ మూవీ రికార్డ్ ని క్రియేట్ చేస్తుంది అంటున్నారు critics. Pan India stars maker గా ఉన్న రాజమౌళి వేరొక పాన్ ఇండియా స్టార్ తో ప్రాజెక్ట్ చేస్తాడా అని సందేహిస్తున్నారు విమర్శకులు.